సూపర్ బజార్ ఏరియా పార్టీ ఆఫీసులో ఈరోజు కాక వెంకటస్వామి అంటేనే కార్మిక బంధువు, కార్మిక నాయకుడు, కార్మికులకు సేవ చేసిండు. కార్మికులు ఈరోజు కాక జయంగానే నిశ్శబ్దంగా కొడుకులు పెట్టకుండా బతుకుతారంటే ఆ రోజు పెట్టిన కాక పెట్టిన భిక్షతోటి కాక ముందు ముందు పడి ఆ రోజు స్టార్ట్ చేసిన పింఛని ఈ రోజు వరకు కూడా కొన్ని దిగిపోయినాక పది పదిహేను ఏళ్ళు బతుకుతానంటే ఆయన దయ వలనే ఇప్పుడు కార్మికులు నిశ్శబ్దంగా ఉంటారు. లేదంటే ఆ రోజు పింఛన్ని కాక మొదలు పెట్టకపోతే ఈరోజు కార్మికులు ఈ సింగరేణిలో ఉండేవారు కాదు. డైరెక్ట్ ఇంటికి పోయి ఏదో కని చేసుకొని బతికేవాళ్ళు. ఆ రోజు సింగరేణి కష్టాల్లో ఉన్నప్పుడు సింగరేణి ప్రధానమంత్రి పివి నరసింహారావు ఉన్నప్పుడు బిఎఫ్ఆర్లో పోయే సింగరేణి కంపెనీ కాక వెంకటస్వామి మహాబంధువుడు, కార్మికుల బంధువు, ఏడు వందల అరవై కోట్ల రూపాయల వడ్డీ మాఫీ చేసి సింగరేణిని కాపాడిన ఘనత వెంకటస్వామి కాకగా దక్కిందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మహానాయకుడు వెంకటస్వామి. వెంకటస్వామి కుటుంబం అంటేనే కార్మికులు, కార్మికులు అంటేనే వెంకటస్వామి కుటుంబం. మన గౌరవనీయులు ఈరోజు చెన్నూరు నియోజకవర్గం మంత్రివర్యులైనా కానీ ఆపది బాంధవుడు, ఎక్కడ ఆపతున్నా పోతాండు, ఎక్కడ సంకటం పోతాండు. మహానాయకులు కాక వెంకటస్వామి కార్మికుల నాయకులు అయితే వాళ్ళకన్నా ఎక్కువ సేవలు చేసే కొడుకు మనుమడు తయారయ్యారు ఇక్కడ. వారందరికీ కాక వెంకటస్వామి తొంభై ఆరో జయంతి సందర్భంగా ఈరోజు రామకృష్ణపూర్లో జయంతి జరిపించుకున్నందుకు అందరికీ సంతోషించి జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.